హాయ్ అండి, welcome to Swapna's world. మరి ఈరోజు వీడియోలో అయితే ఒక మంచి డిజర్ట్తో మీ అందరి ముందుకి వచ్చేసానండి. apricot delite అన్నమాట. ఈ మధ్య మా నెల్లూరు స్వీట్ షాప్స్లో బాగా దొరుకుతుందండి, చాలా ఫేమస్ అయింది కూడా. కానీ స్వీట్ షాప్లో తెచ్చుకుంటే చాలా టూ మచ్ కాస్ట్ అండి. 150 నుండి 200 వరకు ఛార్జ్ చేస్తున్నారు. అదేందో హ్యాపీగా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంటిల్లి పాది కూడా తినేయొచ్చు అనమాట. మరి ఈ apricot delightని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది మీకు చూపించేస్తాను, వచ్చేయండి. మరి ఈ dessert కోసము నేనైతే డ్రై ఆప్రికాట్స్ అండి, వీటిని నైటే వాటర్ వేసేసి చక్కగా నానబెట్టేశాను అనమాట. ఇలాగ ఓవర్ నైట్ నానబెడితేనే మనకి ఈ ఆప్రికాట్స్ బాగా మెత్తగా నానిపోతాయండి. చూసారా ఎంత మెత్తగా నానిపోయాయో. మరి ఇలాగా నానినటువంటి ఆప్రికాట్స్ని ఒక బౌల్ స్టవ్ పైన పెట్టేసి ఈ వాటర్తో సహా ఆప్రికాట్స్ని ఆ బౌల్లో వేసేసి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నానండి. అంటే ఈ ఆప్రికాట్స్ కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటాయన్నమాట, అందువల్ల ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేసి ఇవన్నీ కూడా బాగా కలిపేసుకుని ఒక 10 to 15 మినిట్స్కి మనకి చక్కగా ఈ ఆప్రికాట్స్ అన్నీ బాయిల్ అయిపోతాయండి. నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మాడిపోతుంది. చూసారా, ఫైనల్గా ఒక 15 మినిట్స్కి ఆప్రికాట్స్ అయితే చక్కగా కుక్ అయిపోయాయండి. అసలు ఎంత మంచి కలర్ కూడా వచ్చాయో చూసారా. మరి చక్కగా కుక్ అయిపోయాయి కాబట్టి స్టవ్ కింద ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనిచ్చేయాలండి. పూర్తిగా చల్లారినటువంటి ఆప్రికాట్స్ని విత్ జ్యూస్తో సహా మిక్సీ జార్లో వేసేసి ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలన్నమాట. చూడండి అసలు ఎంత మెత్తగా ఎంత క్రీమీగా వచ్చిందో. మరి ఈ apricot పేస్ట్ని పక్కన పెట్టేసుకుందామండి. మరి ఇప్పుడైతే కస్టర్డ్ ప్రిపేర్ చేసేద్దాము. ఈ కస్టర్డ్ కోసం ఒక బౌల్ స్టవ్ పైన పెట్టి నేను ఒక హాఫ్ లీటర్ మిల్క్తో అయితే కస్టర్డ్ తయారు చేస్తున్నాను. హాఫ్ లీటర్ మిల్క్ని ఈ బౌల్లో యాడ్ చేసేసి ఇది కొంచెం పొంగు వచ్చేలోపుగా ఒక చిన్న బౌల్లో ఒక 2 spoons custard powder, half cup milk add చేసి ఇలాగ ఉండలు లేకుండా కస్టర్డ్ మిల్క్ని తయారు చేసుకోవాలి. నేను పౌడరు మిల్క్ వేసినటువంటి క్లిప్ కొంచెం నాకు వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందువల్ల చూపించలేకపోయాను. 2 spoons custard, half cup milk add చేసి ఇలా కలిపేసుకున్నాను అనమాట. చక్కగా ఈలోపు పాలు మరుగుతూ ఉన్నాయండి. ఇందులో మన టేస్ట్కి తగ్గంత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకుని మరి ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కలిపి పక్కనుంచుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ని స్లోగా పోస్తూ కలుపుకోవాలండి, లేకుంటే ఉండకట్టేస్తుంది. ఒక సైడ్ పోస్తూ మరొక చేత్తో కలుపుతూ ఉండాలన్నమాట. చూసారా, కస్టర్డ్ మిల్క్ వేసిన వెంటనే థిక్గా అయిపోయాయండి మిల్క్ అంతా కూడా. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది మనకి. స్టవ్ కింద ఆఫ్ చేసేస్తున్నానండి. ఇదంతా పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. మరి కస్టర్డ్ అండ్ అలాగే apricot paste ఇవి రెండు కూడా రెడీ అయిపోయాయండి. ఇవి రెండు రెడీ అయిపోయాయి కాబట్టి మనం ఇప్పుడు చక్కగా apricot delightని ప్రిపేర్ చేసేద్దాం. దీనికోసంగా ఇలాగా వెడల్పాటి ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇందులో ఒక లేయర్గా స్పాంజ్ కేక్ని మనము చక్కగా అమర్చుకోవాలండి. స్పాంజ్ కేక్ అయితేనే ఈ apricot delightకి చాలా బాగుంటుంది. గ్యాప్స్ లేకుండా స్పాంజ్ కేక్ పెట్టేసి దానిపైన ఒక లేయర్గా ఈ ఆప్రికాట్ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని చక్కగా ఒక లేయర్ లాగా మొత్తం కూడా అప్లై చేసేయాలన్నమాట. దీనిపైన మరొక లేయర్గా మనం ప్రిపేర్ చేసినటువంటి కస్టర్డ్ దీనిపైన మరొక లేయర్గా వేసేయాలండి. సేమ్ అలాగే ఇంకొక స్టెప్ కూడా అలాగే మనము స్పాంజ్ కేక్ అప్లై చేసి దానిపైన కొంచెం ఆప్రికాట్ పేస్ట్ అండ్ అలాగే దానిపైన కొంచెంగా కస్టర్డ్ అన్నమాట. ఇలా వేసేసుకుంటే రెడీ అయిపోయిందండి. చూసారా, ఇలా చక్కగా పేర్చేసిన తర్వాత మనం డబ్బాని అలా అలా ఒకసారి కొట్టామంటే చక్కగా ఎక్కడైనా గ్యాప్స్ ఉన్నా కూడా అది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఈ డిజర్ట్ని ఒక 5 to 6 hours అన్న ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఒకవేళ కుదిరితే నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. సేమ్ ఇదే ఆప్రికాట్ డిజర్ట్ని ఇలాగా చిన్న చిన్న గ్లాస్ జార్స్లో కూడా ఇస్తున్నారండి షాప్స్లో. అందువల్ల నేను గ్లాస్ జార్ కూడా ఒకటి చూపిస్తానండి. ఈ స్పాంజ్ కేక్ని మనం ఆ గ్లాస్ జార్తో అలా నొక్కామంటే చక్కగా దానికి ఫిక్స్ అయిపోయేలాగా ఈ స్పాంజ్ కేక్ వచ్చేస్తుంది. మనం ఈ స్పాంజ్ కేక్ని ఒక లేయర్లా పెట్టి దానిపైన ఒక 1 స్పూన్ ఈ ఆప్రికాట్ పేస్ట్ని అలా అలా అప్లై చేసేసి దానిపైన ఒక 1 స్పూన్ మనం కస్టర్డ్ని కూడా యాడ్ చేసేసి అండ్ అలాగే కస్టర్డ్ పైన మరొక లేయర్ అండి స్పాంజ్ కేక్ అండ్ అలాగే ఆప్రికాట్ పేస్ట్ అండ్ కొంచెంగా కస్టర్డ్, ఇలాగా 3 స్టెప్స్గా అరేంజ్ చేసేసామంటే రెడీ అయిపోతుందండి. మరి apricot delite జార్ అనమాట. పిల్లలైతే ఇలాగ జార్స్ చూసారు అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. రెడీ అయిపోయిందండి. లైట్గా మనం కొంచెం అలా పైన ఆప్రికాట్ ప్యూరీని కూడా అలా వేద్దాము. చూసారా, apricot delite జార్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ కూల్గా చిల్లుడిగా తిన్నామంటే అసలు ఎంత యమ్మీగా ఉంటుంది తెలుసా అండి ఈ apricot delite అయితే. నా ఫేవరెట్ dessert అనమాట ఇది. స్వీట్ షాప్స్లో బీభత్సమైన కాస్ట్ అండి. ఇంట్లో హ్యాపీగా ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంటిల్లి పాది కూడా హ్యాపీగా తినేయొచ్చు అనమాట. ఇలా మనం ఏ విధంగా కావాలంటే ఆ విధంగా దీన్ని మనం సెట్ చేసుకోవడమేను. మనకి చక్కగా కస్టర్డ్ అండ్ అలాగే apricot paste and sponge cake ఉంటే సరిపోతుంది. ఎలా కావాలన్నా చేయొచ్చు. చూసారా, లేయర్స్ లేయర్స్గా ఎంత బాగా కనిపిస్తుందో, చూడ్డానికి కూడా ఎంత యమ్మీగా ఉందో. ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా ఆప్రికాట్స్ తెచ్చి ఈ apricot delite prepare చేయండి. మీ అందరికి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.